కృష్ణం అంటే కృష్ణుని గురించి. కృష్ణ పదము కర్షతి అని మనం కర్ష కర్షతీతి కృష్ణ అంటే కృషి చేస్తున్నది కృష్ణ పదం. ఎక్కడ కృషి చేస్తుంది? కృషి ఎక్కడ చేస్తే అసలు చేసింది అవుతుంది. కృషి చేయటం అంటే మనం ఏం చేస్తాం? ఒక రంగంలో ఒక వ్యక్తి కృషి చేశాడు, ప్రత్యేకమైన కృషిని చేశాడు, ఆ రంగంలో నిపుణత్వాన్ని సంపాదించాడు అంటామా? అంటే ఒక రంగంలో కృషి చేస్తాం, అవునా? వీళ్ళందరూ కృషిని ఎక్కడ చేస్తున్నారు? ఒక విద్యారంగం అంటే విద్యాక్షేత్రంలో అంటే అది ఎక్కడో ఎక్కడుంటుంది అది? పోనీ ఎక్కడ ఉండదు అది. కానీ ఊహించుకుంటాం మనం అట్లా. కానీ అందరూ చేసేది ఆ రంగం అని మాట్లాడే రంగస్థలం వాడి బుద్ధి బుద్ధిలో ఉంది కనుక బుద్ధిలో కృషి చేస్తాడు. అంటే కృషి ఎప్పుడైనా ఎక్కడవుతుంది? బుద్ధిలో అవుతుంది. కృషికి ఏకై ఏకైక స్థానం బుద్ధి. సృష్టిలో కృషికి ఏకైక స్థానం బుద్ధి. బుద్ధిలో కృషి చేస్తారు. బుద్ధిలో కృషి ఎట్లా ఉంటుంది? బుద్ధిలో కృషికి ఫలితం ఏమొస్తుంది అని కృషి చేస్తే మనకేమైనా ఫలితం వస్తుంది కదా, తెలుస్తుంది కదా. కృషి చేస్తే ఫలితం వస్తుంది. ఏం ఫలితం వచ్చింది అంటే కృషికి కృషికి ఫలితంగా బుద్ధిని కృషి చేస్తే స్వరూపం వచ్చిందట. బుద్ధికి ఫలితం స్వరూపం, బుద్ధి అందు కృషికి. ఎందుకు? ఇప్పుడు ఒక వ్యాపార రంగంలో కృషి చేశాడు అందాం మనం. వాడు ఒక అనుభవాన్ని సంపాదిస్తాడు అంటాం చివరికి మనం. నిపుణత్వం వస్తుంది, తర్వాత అనుభవం వస్తుంది చివరిలో. ఏదైనా అనుభవానికి తీసుకెళ్తుంది కదా. అనుభవం ఎక్కడొస్తుంది? ఆ రంగంలోనే వస్తుందా? ఎట్లా వస్తుంది? అనుభవ శబ్దానికే దానితో ప్రేరణ లేకుండా తనకు కలిగేది అనుభవం అని చెప్తాను. అంటే దాంతో సంబంధం లేకుండా నీకేం కలిగింది అంటే ఏం కలిగింది మనిషికి? చివరికి దాన్ని నేను ఎట్లా చేస్తాను, దాన్ని నేను ఎట్లా చేస్తానా, నేను ఎట్లా చేస్తానన్నా, నేను ఎట్లా చేస్తాను దేన్నైనా అన్న అనుభవం వచ్చింది వాడికి. అందుకే ఏ రంగంలో కృషి చేసిన వాడైనా సరే వాడు ఎట్లా ఉంటాడు? కేవలం ఆ రంగంలోనే నిపుణుడై ఉండి మిగతా రంగాల్లో మొద్దులాగా ఉంటాడా? ఉండడు. అంతటా తెలివి పెరుగుతుంది వాడికి. ఎందుకంటే కృషి చేసినప్పుడు పెరిగింది వాడికి తెలివి, ఆ ఆ నాలెడ్జ్ కాదు, ఆ రంగంలోని నాలెడ్జ్ అనుకుంటాం మనం. కానీ అది పెరగలేదు, తెలివి పెరిగింది. అందుకే మనిషి ఏ ఒక్క రంగంలో అయినా సరే కృషి చేయాలి ముందు. అప్పుడు కృషి బుద్ధిలోనే జరుగుతుంది. బుద్ధిలో జరిగినప్పుడు ఏమవుతుంది? కృషిని చేయటం అనే ఒక రుచిని చూస్తాడు వాడు. బుద్ధిని కృషి చేయటం అనే రుచిని చూస్తాడు. ఆ తర్వాత ఆధ్యాత్మిక కృషి వాడికి అర్థమవుతుంది.